Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో మందుబాబులకు శుభవార్త, గట్టి మంచి ఒక గుడ్ న్యూస్ చెప్పింది అనుకోవచ్చు ఏపీ సర్కార్. మరో 45 రోజులు నాణ్యమైన మందు అందుబాటులో రానుంది. 2014 నుంచి 2019 వరకు ఉన్న మద్యం పాలసీ అమలు కానుంది. ఇప్పటికే దీనికి సంబంధించి కేబినెట్ కూడా ఆమోదం తెలిపేసింది. అక్టోబర్ 1 నుంచి నూతన మద్యం పాలసీలో భాగంగా నాణ్యమైన మద్యంతో పాటు తక్కువ ధరకు అందించాలని ప్రభుత్వం డిసైడ్ అయిపోయింది. సో ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు మందుబాబులు. కొన్ని కొన్ని బహిరంగ సభల్లో చంద్రబాబు కూడా చెప్పారు, నాణ్యమైన మద్యమే ఇస్తాను తప్ప పిచ్చి పిచ్చి మందు అమ్మమని చెప్పి ఆయన డైరెక్ట్ చెప్పారు. సో గతంలో tdp హయాంలో క్వార్టర్ మద్యం 110 రూపాయలు, బీర్ కూడా అదే ధరలో ఉండేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అదే నాణ్యమైన మద్యంతో పాటు ధరలు కొనసాగించాలని నిర్ణయించుకున్న సమాచారం. నూతన మద్యం పాలసీ అమలు చేస్తున్న నేపథ్యంలో మంత్రుల బృందం వివిధ రాష్ట్రాలను సందర్శిస్తోంది. అక్కడ పరిస్థితిని తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తుంది. ఈ క్రమంలోనే క్వార్టర్ మద్యం 90 to 110 rupees మధ్యలో అందించాలనేది లక్ష్యంగా పెట్టుకున్న సమాచారం. బ్రాండెడ్ మద్యాన్ని తక్కువ ధరకు అందిస్తే అమ్మకాలు పెరుగుతాయని, తద్వారా ఆదాయం తగ్గకుండా ఉంటుందని ప్రభుత్వం అంచనా వేస్తున్నట్టు తెలుస్తుంది. సో లాస్ట్ టైం అయితే గతంలో ఎలా ఉండేది, 2019 నుంచి 2023 వరకు ఎప్పుడైతే ఆ పిచ్చి పిచ్చి బ్రాండ్స్ ఉంటాయి వాటిని కూడా హై రేట్స్, అంటే కంపేర్ టు తెలంగాణ మద్యం ఇక్కడ క్వార్టర్ 160 170 ఉంటే మన దగ్గర ఏపీలో 200 వరకు పలికేది. సో అలాంటి వాటిని కట్టడి చేస్తే ఇప్పుడు కూటమి సర్కార్ మంచి డెసిషన్ తీసుకుంది. దేశంలో పేరు మోసిన బ్రాండ్లన్నీ అందుబాటులోకి వస్తే మందుబాబుల్లో ఒక రకమైన సానుకూలత కనిపిస్తుందని కూటమి ప్రభుత్వం భావిస్తుంది. సో తాము గెలిస్తే నాణ్యమైన మద్యంతో పాటు తక్కువ ధరకు అందిస్తామని కూడా చంద్రబాబు గతంలో చాలాసార్లు హామీ ఇచ్చారు. అందుకే ఇప్పుడు అమలు చేయాలని భావిస్తున్నారు చంద్రబాబు. సో అక్టోబర్ 1 నుంచి అన్ని రకాల మద్యం బ్రాండ్లు దుకాణాలకు అందుబాటులో రానున్నాయి. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో మద్యం విధానం ఫెయిల్ అయింది. ప్రజలు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అంటే మద్యం నిషేధం అంటూ ప్రభుత్వమే నేరుగా మద్యం దుకాణం నడపడాన్ని ప్రజలు అసలు తీసుకోలేకపోయారు. సో పోనీ నాణ్యమైన మద్యం అందించారంటే అది లేదు, ప్రజల ప్రాణాలతో ఆటలాడుకున్నారు. నాసి రకం మద్యంతో వేలాది మంది చనిపోయినట్లు ఆరోపణలు కూడా చాలా ఉన్నాయి. అయినా సరే మద్యం విషయంలో వైసీపీ ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు. కొత్త మద్యం పాలసీ అమల్లోకి వస్తే మద్యం ధరలు భారీగా తగ్గనున్నాయని తెలుస్తుంది. ఇప్పటికే దీనిపై మంత్రులు ప్రకటన కూడా చేస్తున్నారు అడపదడప. సో తక్కువ ధరకే నాణ్యమైన మద్యం అందేలా చర్యలు చేపడతామని, క్వార్టర్ బాటిల్ 90 to 110 rupees మధ్యలో ఉంచేలా చేస్తామని చెప్పి చాలా మంది మంత్రులు ప్రకటన చేస్తున్నారు. ఆయా కంపెనీల ప్రతినిధులతో చర్చలు కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఏపీలో ఉన్న మద్యం ధరలతో మందుబాబులకు పక్క రాష్ట్రాల వైపు చూసేవారు వాస్తవానికి గతంలో. సో మన రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశా సరిహద్దు రాష్ట్రాలుగా ఉన్నాయి. ఏపీలో నాసిరకం మద్యం నేపథ్యంలో మందుబాబులు ఇతర రాష్ట్రాలను ఆశ్రయించేవారు. దీంతో అక్కడ మద్యం ధరలకు రెక్కలు వచ్చాయి. ఇప్పుడు కొత్త మద్యం పాలసీలో భాగంగా బ్రాండెడ్ మద్యాన్ని తక్కువ ధరకే ఏపీ ప్రభుత్వం అందిస్తే మిగతా రాష్ట్రాల నుంచి మందుబాబులు ఏపీ వైపు చూసే అవకాశం ఉంది. సో ఎంత దూరదృష్టితో చంద్రబాబు చేస్తున్నారు. నిజంగా ఈ వీడియో గురించి మీరు అనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.